నమస్కారం, నా పేరు పస్తం శంకర్. మా క్యాస్ట్ బేడ బుడియ జంగాలం, బ్రాహ్మణపల్లి గ్రామం, గూడూరు మండలం, మహబూబాబాద్ డిస్టిక్. మా భార్యకి అనారోగ్యంతో బాధపడుతుంటే నేను చాలా దిక్కులు హాస్పిటల్లోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అది రిపోర్ట్లలో క్యాన్సర్ అని తెలిసింది. తెలంగాణ చాలా బాధపడ్డా. చిన్న పిల్లగాళ్ళు ఇద్దరు ఉన్నారు మాకు, చిన్న వయసు, ఏమవుతుందో అని చాలా బాధపడ్డా. చాలా దిక్కులు తిరిగాను. తిరగటం వల్ల అక్కడ ఇక్కడ భయంకరంగా భయపెట్టడం జరిగింది క్యాన్సర్ అనడం వల్లే. దానివల్ల నేను చాలా భయపడి ఏ హాస్పిటల్ పోవాలని హైదరాబాద్ కూడా పోయి వచ్చిన. అక్కడ డాక్టర్లు కూడా సక్రమంగా కూడా లేరు అక్కడ ఆయా ప్రాంతంలో. ఆ రోజులో ఎవరు కూడా నాకు చాలా దూరం అయిపోయింది మా ఏరియా నుంచి వెళ్ళి. బాగా బాధపడి ఏడ్చుకుంటా మళ్ళీ నేను మా ఊరు వెళ్ళిపోవడం జరిగింది మహబూబాబాద్కి. అక్కడ కొంతమంది అటు ఇటు చాలామంది తెలుసుకోవడం వల్ల ప్రతిమ హాస్పిటల్ అని కొద్దిగా నాకు చెప్పారు. పెద్ద పెద్ద వాళ్ళు కొంతమంది చెప్పడం వల్ల ఏదైనా పర్లేదు డాక్టర్ కాడికి కలవాలి అని నేను ప్రతిమ హాస్పిటల్కి రావటం జరిగింది. రాగానే హాస్పిటల్ చూస్తే నాకు చాలా పెద్దగా కనిపిస్తుంది. హాస్పిటల్ చూడంగానే చాలా వరకు నాకు మా ఎంత డబ్బు ఖర్చు అవుతుందో అని భయపడ్డా. నేను నిజంగా ఎంత డబ్బు ఖర్చు అవుతుందని చాలా భయపడ్డా. నేను కూడా ఈ హాస్పిటల్ చూస్తే దేవలోకం తీరు కనబడ్డది నాకు. అన్నీ హైదరాబాద్లో, ఈ తెలంగాణలో ఏ ప్రాంతంలో చూసినా ఇంతవరకు ఇలాంటి హాస్పిటల్ నేను ఏ ప్రాంతంలో కూడా నాకు కనబడటం జరగలేదు. ఈ Warangal ములుగు రోడ్డుకి ఉందనగానే రావటం జరిగింది. చాలా వరకు హాస్పిటల్ నాకు మంచిగా బ్రహ్మాండంగా నచ్చింది. మా అన్నయ్యలు కూడా వచ్చారు, మా వదినలు వచ్చారు, బాగుందని చెప్పారు. హాస్పిటల్ కూడా ఏం కాదు నీ భార్యకని చెప్పడం జరిగింది. అదే విధానంగా ఏం కాదని ధైర్యం నమ్మకంతో డాక్టర్ని కాడికి పోయినా. డాక్టర్ శ్రీ avinash సార్ నమస్కారం. సార్ కాడికి పోవటం వల్ల నాకు ఫుల్ ధైర్యం చెప్పాడు. ఆ సార్ చూశాడు, క్యాన్సర్ వచ్చింది బాబు అన్నాడు. ఇది క్యాన్సర్ వచ్చింది, ఏం కాదు, మీకు ఎటువంటి భయం లేదు, చేస్తానన్నాడు. నేను ఎంత డబ్బు ఖర్చు అవుతుంది అనుకున్నా. సారు కూడా ఉచితంగా ఆరోగ్యశ్రీ ఇమేజ్ చేస్తా, మీరేం బాధపడవద్దు, ప్రతిదీ నేను సర్జరీ కాంచి రీఛార్జ్ అయ్యేదాకా నేనే చూసుకుంటాని తన ఉదయపూర్వంగా నాకు చెప్పడం జరిగింది. సంతోషం వచ్చింది అప్పుడు నాకు. నేను సంతోషంగా పోయి అడ్మిట్ అయినాక సారు చాలా గొప్పగా చూసుకొని సర్జరీ విషయంలో కూడా చాలా మంచిగా చేశాడు. చాలా డాక్టర్లు గొంతు కూడా పోతుందని చెప్పడం జరిగింది నాకు చాలామంది. కానీ నా భార్యకి అలాంటి ఇబ్బంది కూడా జరగలేదు. గొంతు పోలే, ఆ క్యాన్సర్, గొంతు క్యాన్సర్ గడ్డలు చాలా వరకు తీసిర్రు. తీసి చూపించి ఎటువంటి భయం లేదని చెప్పడం జరిగింది. హాస్పిటల్లో కూడా మాకు అడ్మిట్ అయినాక హాస్పిటల్లో ఉన్న నర్సులు, ఆ సిస్టర్సు, హాస్పిటల్లో ఉన్న చాలామంది పనిచేసే వాళ్ళు కూడా చాలా బాగా చూసుకున్నారు. హాస్పిటల్ వచ్చిన కాంచెలి వెళ్ళిపోయేదాకా చాలా శుభ్రంగా చూసుకొని మాకు పంపించడం జరుగుతున్నది. అవినాష్ సార్కి, ప్రతిమ హాస్పిటల్కి ధన్యవాదాలు.